Hello friends, welcome to Godha Collections. నేను సువర్చల. ఇవన్నీ కూడా ఫ్రాక్స్ అండి, మిక్స్డ్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు సైజెస్ అండ్ కాంబినేషన్స్ ఐడియా వస్తుంది. ప్రైజింగ్ అయితే ఇవి సాటర్డే రోజు clearence sale price పెడుతున్నామండి. డిస్క్రిప్షన్లో అండ్ తమ్నేల్లో యాడ్ చేస్తాను. ఆ సైజ్ అండ్ ప్రైజింగ్ ఒక్కసారి చెక్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు అనమాట. సైజెస్ అయితే నేను వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం వీడియోలో ఏ సైజు అయితే అవైలబుల్ ఉన్నాయని చెప్తున్నామో అవి మాత్రమే ఉంటుందండి. దీనిలో బిగ్ సైజ్ లేదా స్మాల్ సైజ్ అలా ఉండవు అనమాట. అదొకటి క్లియర్గా ఉంటుంది కదా అనేసి చెప్తున్నాను. ఇది one and two years size available ఉందండి. ప్రైజింగ్ అయితే మీరు డిస్క్రిప్షన్లో చూడండి. మేము Indian Post and D T D C services చేస్తున్నామండి. ఈ వన్ డే బుక్ చేసుకున్న వాళ్ళందరూ కూడా, ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఇవే ప్రైజెస్ అనమాట. చాలా బెస్ట్ ప్రైజింగ్లో ఉన్నాయి. ఓన్లీ ఫ్యాబ్రిక్ ప్రైజెస్ అని చెప్పొచ్చు అనమాట. Three and four year size available ఉంది. కలర్స్ అండ్ ఫ్యాబ్రిక్స్ అయితే బేబీకి చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఫైవ్ ఇయర్ సైజ్ అవైలబుల్ ఉంది. ఇవి కొంచెం లూజ్ ఉన్నా మనం రోప్తో అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. ఇవి వచ్చేసి ప్యాటర్న్ అయితే మనకి ankle length to three fourth అండి, లాంగ్ ప్యాటర్న్ కాదనమాట. ఇది six and seven year size available ఉంది. బేబీ పింక్ అండ్ బ్రైట్ మనకి రెడ్తో వస్తుంది. పీచ్ అండ్ రెడ్ షేడెడ్గా ఉంటుంది. బ్యాక్ ఇలా హుక్స్తో ఉంటుంది. ఇది డబుల్ ఫ్లేయర్ అనమాట. హ్యాండ్స్ వచ్చి మనకి double flare and cold స్లీవ్స్లా వస్తుంది అనమాట. ఇక్కడ స్టైల్ అనేది కోల్డ్ స్లీవ్గా ఉంటుంది. Seven and eight year size available ఉంది. ఇవి సిక్స్ ఇయర్ సైజ్ అవైలబుల్ ఉంది. చాలా బాగుంది fabric and colour combination. Wire పీకోతో వస్తుంది అండ్ రౌండ్ నెట్ ఉంటుంది అనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. సిక్స్ ఇయర్ సైజ్ అవైలబుల్ ఉంది. టూ ఇయర్ సైజ్ అవైలబుల్ ఉంది. ఇది కూడా మనకి ఫ్లేయర్ స్టైల్గా వస్తుంది. హ్యాండ్స్ కోల్డ్ స్లీవ్స్లా ఉంటుంది అనమాట. త్రీ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. బ్యాక్ హుక్ ఉంటుంది అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి digital print, front and back కూడా డిజిటల్ ప్రింట్తోనే ఉంటుంది. ఇక్కడ మనం శారీ పార్ట్ చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి ప్యూర్ షిఫాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. జరీ లైన్స్ అనేది మనకి సెల్ఫ్ వీవింగ్తో ఉంటాయి అనమాట. Four and five years size available ఉంది. Three and four years size available ఉంది. టూ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. ఇది కూడా four and five years size, five years size available ఉంది. Five and six years size. ఇవన్నీ కూడా త్రీ ఫోర్త్ అండి. ప్యాటర్న్ వచ్చేసి సిక్స్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. Six and seven years size available. ఇప్పుడు మనం చూస్తున్నాం ఎలిఫెంట్ ప్యాచ్ వర్క్తో వచ్చిన ఎలిఫెంట్ ప్యాటర్న్ అండి. ప్రింట్ అనమాట, డిజిటల్ ప్రింట్తో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఫ్లేయర్ హ్యాండ్స్ ఉంటుంది అనమాట. వన్ సైడ్ పీక్ వచ్చేసి చిన్న ఫ్లేయర్ హ్యాండ్స్ మెగా స్లీవ్స్లో పెట్టాము. ఇది ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్తో ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. And six to seven years size available ఉంది. ఇది కూడా six six to seven years size. ఇది ఫోర్ అండ్ ఫైవ్ ఇయర్స్ సైజ్కి తీసుకోవచ్చు అనమాట. కలర్ అయితే చాలా బాగుంది. ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్గా అండ్ వాషబుల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. ఇది కూడా one one year size available ఉంది. ఓవర్ కోట్తో వస్తుంది. ఓవర్ కోట్ మనకి డిటాచబుల్ ఉంటుంది అండ్ స్లీవ్లెస్ ఫ్రాక్ అనమాట. స్లీవ్లెస్ కాదు, ఇలా చిన్న మెగా స్లీవ్స్లా ఉన్న ఫ్లేయర్ హ్యాండ్స్తో ఉన్న ఫ్రాక్ ఉంటుంది. One and two year size, three years size available.
ఈ ఫ్రాక్స్ అన్ని కూడా త్రీ ఫోర్త్ ఏనండి. Ankle length to three fourth అయితేనే ప్యాటర్న్ లుక్ అనేది బాగుంటుంది అనమాట. త్రీ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది and four years size available ఉంది. వీటన్నిటి ప్రైస్ కూడా నేను thumbnail అయితే యాడ్ చేస్తున్నాను, ఒకసారి మీకు చాలా క్లియర్గా ఉంటుంది చూడొచ్చు. ఫైవ్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. ఇది కూడా మనకి four and five years size. Over coat అయితే వేసుకున్నప్పుడే తెలుస్తుందండి లుక్ మనకి. ఫ్రాక్ ఇలా చూసినప్పుడు కంటే కూడా బేబీ వేసుకున్నప్పుడు మంచి అవుట్ఫిట్ అయితే కనబడుతుంది. అందుకే నేను telegram చూడమంటాను అనమాట అవుట్ఫిట్స్ ఎలా ఉన్నాయి అనేసి. మ్యానిక్వీన్కి వేసిన దానికంటే కూడా బేబీకి వేసుకున్న అవుట్ఫిట్స్ చాలా బాగా కనబడతాయండి. వాళ్ళకి లుక్ అనేది మంచి క్లియర్గా కనబడుతుంది. కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళకి ఎలా ఉంది, లీన్గా ఉన్న వాళ్ళకి ఎలా ఉంది అనేసి మీకు కూడా క్లియర్గా వస్తుంది, ఐడియా వస్తుంది అనమాట. ఇది five and six years size available ఉంది. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ సిల్క్ వస్తుంది, డబుల్ ఫ్లేయర్లా ఉంటుంది అనమాట. సిక్స్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. సిక్స్ అండ్ సెవెన్ ఇయర్స్ కూడా తీసుకోవచ్చు అనమాట. బేబీ అంటే ఎలా ఉంటుంది, హెల్తీగా హైట్ ఉంటేనేమో నెక్స్ట్ సైజ్ తీసుకోండి, మీడియంగా ఉంటేనేమో సేమ్ సైజ్ తీసుకోండి. Six to seven years size. Five years size available ఉంది. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్తో ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్న యోక్ పార్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కట్ వర్క్ ఫ్యాబ్రిక్ అనమాట. సిక్స్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. ఇది కూడా మనకి టూ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. వన్ ఇయర్ కూడా తీసుకోవచ్చు. One and two years size. మనకి ఫ్లేయర్ హ్యాండ్స్ వస్తుంది అనమాట. కట్ షోల్డర్ కట్లా ఉంటుంది, డబుల్ స్టెప్తో ఉంటుంది. One and two years size. Two to three years size. Three to four years size. Five years size available ఉంది. కలర్ చాలా క్లాసీగా ఉంటుంది, గోల్డ్ షేడ్ అండి. ఇక్కడ మనకి వచ్చేసి యోక్ పార్ట్లో మెజెంటా పింక్ అనమాట. Five to six years size. Five to six years size available ఉంది. ఫ్యాబ్రిక్స్ మాత్రం చాలా కంఫర్ట్గా ఉంటుంది బేబీకి అండ్ నార్మల్ వాషబుల్ ఉంటాయండి మ్యాక్సిమం. ఎందుకంటే బేబీస్కి వేసుకునే మనం కంఫర్ట్ ఫ్యాబ్రిక్స్తో పాటు వాషబుల్గా ఉండేలాగా సెట్ చేసుకుని డిజైన్ చేయించుకోవాల్సి ఉంటుంది. అలాంటివి తీసుకుని డిజైన్ చేస్తాం అనమాట. ఇక్కడ వచ్చేసి బాటిల్ గ్రీన్లా ఉంటుంది, గోల్డ్ కలర్ అనమాట. దీనిలో మనకి లీవ్ కట్ వర్క్ అంతా కూడా గోల్డ్ షేడెడ్గా ఉంది. ఇది త్రీ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. ఇది కూడా టూ ఇయర్స్ సైజ్. వన్ ఇయర్కి లాంగ్ లెంత్లా తీసుకుంటాం అనుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట. మనకి ఫోటో షూట్స్కి, బర్త్డే అకేషన్స్కి చాలా బాగుంటుంది. One and two years size. Three years size available ఉంది. నెక్స్ట్ కొన్ని వైర్ పీకో నెటెడ్ ఫ్యాబ్రిక్తో ఉన్న ఫ్రాక్స్ ఉన్నాయి అనమాట. వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఇవి సాటర్డే మార్నింగ్ పోస్ట్ చేస్తాము. ఆర్ ఫ్రైడే పోస్ట్ చేసినా కూడా అండి Saturday morning ten o'clock నుంచి రిప్లైస్ అయితే స్టార్ట్ చేస్తాం అనమాట. అందరూ సెలెక్ట్ చేసుకోవాలి కదా, ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ లా ఉంటుంది. మన రెగ్యులర్ వాళ్ళకి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి ఇవన్నీ కూడా clearence sale ప్రైజెస్వి, అందుకనేసి ఓన్లీ ఛానల్లోనే పోస్ట్ చేస్తున్నామండి ఫస్ట్ అయితే. నెక్స్ట్ అయితే వేరే ప్రమోషనల్ ఛానల్స్లో కూడా పోస్ట్ చేస్తాము. ఫస్ట్ మాత్రం ఓన్లీ మన కస్టమర్స్ కోసమే అనమాట, రెగ్యులర్గా నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కోసం. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్రాక్స్ అన్ని కూడా నెట్టెడ్ ఫ్యాబ్రిక్తో ఉన్నాయండి. ఇవి రౌండ్ నెట్ అండ్ సాఫ్ట్ నెట్తో మిక్స్డ్గా ఉన్నాయన్నమాట. ఇవి కూడా మనకి కోల్డ్ స్లీవ్స్లా డిజైన్ చేసాము. ఫ్యాబ్రిక్ వచ్చేసి యోక్ పార్ట్లో ఉన్నది వర్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్తో ఉన్నాయి అన్నమాట. సైజెస్ చెప్తాను. Four and five years size అండి.
Three years size available ఉంది. ఇది కూడా మనకి త్రీ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. టూ ఇయర్స్ బేబీ కొంచెం హెల్తీగా హైట్ ఉంటుంది అనుకున్న వాళ్ళు త్రీ ఇయర్స్ సైజ్వి ఆర్డర్ చేసుకోండి. ఇది one and two years size. ఇది వచ్చేసి లైట్ సీ గ్రీన్ అండ్ మనకి బ్రైట్ సీ గ్రీన్ అనమాట, నెటెడ్ ఫ్యాబ్రిక్. ఇక్కడ చూస్తున్నాం హాఫ్ వైట్ అండి. హాఫ్ వైట్లో మనకి మిక్స్ అండ్ మ్యాచ్గా ఉన్నాయి. అలా అనేసి నేను కాంట్రాస్ట్గా తీసుకున్నాను. ఇది రౌండ్ నెట్తో ఉంటుంది. ఇవి కూడా చాలా బెస్ట్ ప్రైజింగ్లో ఉన్నాయండి. One and two year size, two and three year size, four year size and ఇది కూడా ఫోర్ ఇయర్ సైజ్. మనము ఏదైనా ఇలాంటివి అయితే కనుక ఫ్రాక్స్ అన్నీ కూడా షార్ట్ లెంత్గా బాగుంటాయండి. లెహెంగాస్ మాత్రం అండ్ క్రాప్ టాప్స్ అన్నీ కూడా ఫ్లోర్ లెంత్ లుక్ ఉంటుంది అనమాట. One and two year size. అలా మీరు ఫ్రాక్స్లో అయితే సేమ్ సైజ్ తీసుకున్నా కూడా సెట్ అవుతుంది. హెల్తీగా ఉంది బేబీ అని అంటే మాత్రం నెక్స్ట్ సైజ్కి వెళ్ళండి. One and two year size, one and two year size. వీటిలో ఇంకా పీసెస్ కూడా స్టిచ్ అయ్యాయండి. త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ కూడా సిక్స్ వరకు ఉన్నాయన్నమాట. సిక్స్ ఇయర్స్ అంటే మనం సిక్స్ టు సెవెన్ వరకు తీసుకోవచ్చు. వెల్వెట్ యోక్ పార్ట్లో ఉంటుంది. రిమైనింగ్ అంతా కూడా నెటెడ్ రౌండ్ నెటెడ్ ఫ్యాబ్రిక్ అనమాట. వైర్ పీకో చేసి ఉంటుంది. ఇది కూడా six and seven year size, three and four year size. Next మనకి సీ గ్రీన్ అండ్ కొంచెం డార్క్ అనమాట. స్టార్టింగ్లో చూసింది కొంచెం లైట్ షేడ్ అండి, నెటెడ్ ఫ్యాబ్రిక్. ఇది కొంచెం బ్రైట్ షేడ్ ఉంది. Five and six years size available ఉంది. ఇది కూడా మనకి four and five years size, two and three years size. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏజ్ని కూడా మెన్షన్ చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. అండ్ మనం వీడియోలో ఏ సైజ్ అయితే మెన్షన్ చేస్తామో అవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. సిక్స్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. Three years size, back rope ఉంటుంది, కొంచెం లూజ్ ఉన్నా కూడా. అండ్ ఫ్యాబ్రిక్స్ వాష్ చేసిన తర్వాత ఇన్నర్ కాటన్ ఉంటుంది కాబట్టి కొంచెం షింక్ అవుతుంది. అలా అనేసి కొంచెం లూజ్గా పెట్టి డిజైన్ చేస్తాము. సిక్స్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. Half white and magenta pink చాలా బాగుంది. చాలా సెట్స్ చేసాము. ప్రజెంట్ ఒక త్రీ ఫోర్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. One and two year size available ఉంది. త్రీ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. Three and four year size, two and three year size, three year size available. And red కలర్లో ఇక్కడ మనం యోక్ పార్ట్ పిస్తా గ్రీన్ తీసుకున్నాము. సేమ్ ప్యాటర్న్ అనేది సేమ్ అండి. Hundred to one fifty frocks అయితే డిజైన్ చేసాము. సేమ్ ప్యాటర్న్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది four and five year size available ఉంది. Five and six year size available ఉంది. Six and seven year size available ఉంది. Four and five year size. ఇది కూడా మనకి five and six year size. ఇది వచ్చేసి మనకి పీచ్ కలర్తో ఉందండి. కలర్ చూడొచ్చు, మనకి లైట్ అండ్ బ్రైట్ కాంబినేషన్ లా ఉంటుంది. Peach colour four and five year size available ఉంది. Three and four year size. And ఇది కూడా మనకి ఫోర్ ఇయర్ సైజ్లో ఉంది.
Two years size, two to three years వరకు యూజ్ చేయొచ్చు. One and two years size, same pattern, colour combinations difference అనమాట. Three to four years size, five and six years size తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మన one and two years size. Yellow అండి, చాలా బాగుంది. ఎల్లో అండ్ సీ గ్రీన్ అనమాట. ఎవర్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అయితే ఫైవ్ అండ్ సిక్స్ ఇయర్స్ సైజ్కి తీసుకోవచ్చు. కలర్ అండ్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుందండి బేబీస్కి వేసినప్పుడు. ఇది four and five years size, one and two years సైజ్కి set అవుతుంది. Two to three years size. Flare కూడా మనకి త్రీ టు ఫోర్ మీటర్స్ వరకు ఫ్రిల్ ఉంటుందండి. రౌండ్ నెట్ ఫ్యాబ్రిక్ కదా, కంప్లీట్గా మనకి వైర్ పీకోతో ఉంటుంది అనమాట. Three and four years size available ఉంది. One and two years size maximum ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ వరకు కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. Five and six years size మనకి పింక్ ఉంటుంది, ఎల్లో అనమాట. పింక్ అండ్ ఎల్లో చాలా బాగుంటుంది కాంబినేషన్. హల్దీస్కి, అకేషన్స్కి అలాంటి వాటికి చాలా బాగా సెట్ అవుతుంది. సింపుల్గా వేయాలి, చాలా లైట్ వెయిట్గా కంఫర్ట్గా ఉండాలి అన్నప్పుడు ఈ ప్యాటర్న్ చాలా బాగా సెట్ అవుతాయి అండి. Three and four years size available ఉంది. One and two years size, ఇది కూడా మనకి one and two years size అవైలబుల్గా ఉంది. ఫైవ్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. సిక్స్ ఇయర్స్ వరకు యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్లో కొన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దామండి. నావీ బ్లూ మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. ఇక్కత్ స్టైల్లో ఉంటుంది అనమాట. ఇక్కడ చిన్న మెగా స్లీవ్స్ లా డిజైన్ చేసాము. ఇది ఫైవ్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. ఈ ప్యాటర్న్లో వన్ టు ఫైవ్ ఇయర్స్ వరకు అవైలబుల్గా ఉందండి. ఫోర్ ఇయర్స్ సైజ్ ఉంది and five to six years size ఉంది, three to four years size ఉంది. One to maximum six years వరకు ఉన్నాయన్నమాట. కలర్ కాంబినేషన్ అండ్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. వైర్ పీకోతో ఉంటుంది అనమాట. చూస్తున్నాం కదా, సాఫ్ట్ నెట్తో ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇది డిజిటల్ ప్రింట్తో ఉంటుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ చందేరి అనమాట. చాలా కంఫర్ట్గా ఉంటుంది, బేబీ కూడా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది ప్యూర్ షిఫాన్తో ఉందన్నమాట. Three and four years size అండి. చిన్న క్యాప్ స్లీవ్స్లా వస్తుంది. సింపుల్ అకేషన్స్ వేయడానికి, రెగ్యులర్ వేర్లా వేయాలి అనుకున్నప్పుడు కూడా ఈ ప్యాటర్న్ చాలా బాగా సెట్ అవుతుంది. ఇది టూ అండ్ త్రీ ఇయర్స్ సైజ్కి తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనం చూస్తున్నాం ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండ్ ఇక్కడ వచ్చేసి సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. జార్జెట్ ఫ్యాబ్రిక్, మనకి లేజర్ సిల్క్ ఉంటుంది కదా, అలా అనిపిస్తుంది అనమాట. ఇది త్రీ అండ్ ఫోర్ ఇయర్స్ సైజ్కి అవైలబుల్గా ఉంది. సింపుల్ ఫ్రాక్స్ అండి ఇవన్నీ కూడా. కాకపోతే మనం బయట చూసే వాటికి, మనం ఓన్గా డిజైన్ చేయించుకున్న వాటికి అయితే చాలా డిఫరెన్స్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అండ్ కంఫర్టబుల్గా. నెక్స్ట్ వచ్చేసి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుంది. త్రీ ఇయర్స్ సైజ్ అవైలబుల్గా ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాం సైజ్ వచ్చేసి three to four years size అండి. ఇది pure silk double shaded fabric ఉంటుంది అనమాట. చిన్న బోతో హైలైట్ చేసాము. సేమ్ హ్యాండ్స్ అనమాట. Three and four years size. Next వచ్చేసి four to five years size. ఇది కూడా four to five years size available ఉంది. త్రీ అండ్ ఫోర్ ఇయర్స్ ఉంది.
One to two two years size అవైలబుల్గా ఉందండి. కలర్ అయితే చాలా లైట్ వెయిట్గా లైట్ క్రీమ్ షేడ్ అనమాట, చాలా బాగుంది. చూస్తున్నాం కదా. ఇది three years size and four years size అండి. ఫైవ్ ఇయర్స్ వరకు యూస్ చేసుకోవచ్చు, ఒక వన్ ఇయర్ ఎక్స్ట్రా యూస్ చేసుకోవచ్చు మనం ఏ సైజ్ తీసుకున్నా కూడా. ఇది four to five years size అవైలబుల్గా ఉంది. కలర్ చాలా బాగుంది. త్రీ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. బేబీ చాలా హెల్తీగా ఉంటుందంటే నేను చెప్పిన దానికంటే కూడా నెక్స్ట్ సైజే ఆర్డర్ చేయండి. ఫోర్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉందండి. ఇది కూడా మనకి four to five years size, three years size. ఇక్కడ మనం మస్టర్డ్ ఎల్లో ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి. లైట్గా సీక్వెన్స్ వర్క్లా ఉంటుందన్నమాట. డిజిటల్ ప్రింట్ పైన four to five years size available ఉంది. సింగిల్ ఫ్రాక్ అవైలబుల్గా ఉంది. ఈ three to four years size mustard yellow and black చాలా బాగుంది ప్రింట్ అండ్ కాంబినేషన్. నెక్స్ట్ ఇక్కడ చూసిన ప్యారెట్ గ్రీన్, హ్యాండ్స్ వచ్చేసి organza, three to four years size available. ఇవి యాష్ కలర్ మనకి pure chiffon and silver zari lines అన్నమాట. ఇక్కడ యోక్ పార్ట్ వచ్చేసి ఆర్గాంజా, కాంట్రాస్ట్గా చిన్న బోని హైలైట్ చేసాము. ఇది టూ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. వన్ ఇయర్ బేబీ హెల్దీగా ఉన్నా కూడా సెట్ అవుతుంది. And three to four years size available ఉంది. Four to five years size అవైలబుల్గా ఉంది. Five to six years size, five to six years, four to five years and three to four years. ఇంకొన్ని ఉన్నాయన్నమాట ఇలా సింగిల్గా ఉన్నవి, అవి కూడా చూద్దాము. సింగిల్ ఫ్రాక్ అవైలబుల్గా ఉందండి. కలర్ వచ్చేసి లైట్ క్రీమ్. ఇక్కడ మనకి వచ్చేసి మల్టీ కలర్లో ఉంటుందన్నమాట ఫ్యాబ్రిక్ అనేది. దీని అంతా కూడా అవుట్లైన్ వచ్చేసి మనకి జరీ వీవింగ్, జరీ వర్క్తో ఉందన్నమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. లాస్ట్ వీడియోలో మనం ఎయిట్ పీసెస్ని డిజైన్ చేసాము. ఇది కూడా four and five years size available ఉంది. టూ పీసెస్ ఉన్నాయన్నమాట. Five and six years size అవైలబుల్గా ఉంది. కలర్ అయితే చాలా బాగుంటుందండి. ఫెయిర్ ఉండే బేబీస్కి six and seven years size అవైలబుల్గా ఉంది. ఇది కూడా మనకి సిక్స్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది అండ్ ఫైవ్ ఇయర్స్ సైజ్ అవైలబుల్గా ఉంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఏజ్ని మెన్షన్ చేయండి, ఈజీగా ఉంటుంది. అవైలబిలిటీ వెంటనే చెప్పి పేమెంట్ డీటెయిల్స్ అవి కూడా షేర్ చేస్తాం అనమాట. మీరు అవైలబిలిటీ అడిగేటప్పుడే కంప్లీట్ అడ్రస్ని కూడా షేర్ చేయండి. మాకు ఏ సర్వీస్ అవైలబుల్ ఉంది అండి, కొరియర్ ఛార్జ్ ఎంత ఉంటుంది అనేసి సేమ్ మెసేజ్లోనే మెసేజ్ చేయడం అంటే ఎక్స్ప్లెయిన్ చేయడం ఉంటుంది, ఈజీగా ఉంటుంది మీకు. ఆన్లైన్ పేమెంట్ డీటెయిల్స్ని కూడా షేర్ చేస్తాను. ఇది five and six years size అవైలబుల్గా ఉంది. Five and six years size, five and six years size same సైజ్లో ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ అనమాట. Five and six years size చాలా బాగున్నాయి. కలర్స్ అన్నీ కూడా పేస్టల్ కలర్స్లా ఉన్నాయి. సింపుల్గా అండ్ లైట్ వెయిట్గా ఉంటుంది బేబీకి. Five and six years size. ఇది కూడా same five and six years size.
నెక్స్ట్ వచ్చేసి ఆర్గాంజా అండ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. లేజర్ ఫ్యాబ్రిక్తో ఉంటుంది. ఫైవ్ అండ్ సిక్స్ ఇయర్ సైజ్లో ఉంది. Five and six year size, same colour కాంబినేషన్లో ఫోర్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెట్టెడ్ ఫ్యాబ్రిక్తో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి సీ గ్రీన్ అండ్ నెక్స్ట్ అంతా కూడా రిమైనింగ్ అంతా కూడా బేబీ పింక్. సింగిల్ ఫ్రాక్ అవైలబుల్గా ఉంది. Five and six year size. ఇది వచ్చేసి seven and six and seven year size available ఉంది. బేబీ పింక్ అండ్ మనకి స్కై బ్లూ అనమాట. సాఫ్ట్ నెట్ ఉంటుంది, వైట్ పీకోతో ఉంటుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. అండ్ ఇక్కడ parrot green, bright parrot green ఉంటుంది, లైట్ అనమాట. నెట్టెడ్ ఫ్యాబ్రిక్లో చాలా బాగుంది. Five and six years size. ఇది కూడా five and six years size, pure chiffon ఉంటుంది. ఆర్గాంజా యోక్ పార్ట్ అనమాట. చాలా బాగుంది కలర్ అయితే. Next six and seven years size, same ప్యాటర్న్లో మనకి చూసాము. ఇక్కడ బో అండ్ హ్యాండ్స్ వేరే కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి ash colour and pink digital print మిక్స్డ్గా ఉందన్నమాట. సెవెన్ ఇయర్స్ సైజ్ అవైలబుల్గా ఉంది. Seven years size available. Six years size, four years size. ఇక్కడ వచ్చేసి క్రీమ్ షేడెడ్గా ఉంటుంది. Bow hands, five to six years size available ఉంది. ఇది వచ్చేసి ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్తో ఉంటుందండి. హ్యాండ్స్ అండ్ రోప్ని కాంట్రాస్ట్గా తీసుకున్నాము. చాలా బాగుంది. Five and six years size available ఉంది. ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్తో ఉంటుంది. చాలా లైట్ వెయిట్గా అండ్ చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ మనం చూసిన ప్యూర్ షిఫాన్ అండ్ యోక్ పార్ట్లో వచ్చేసి మనకి లైట్ పిస్తా గ్రీన్ షేడెడ్గా ఉందండి. ఇది ఫైవ్ ఇయర్ సైజ్ అవైలబుల్ ఉంది. చాలా బాగుంటుంది హ్యాండ్ స్టైల్ కూడా. Six and seven years size చూస్తున్నాం కదా. వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళకి కలెక్షన్స్ అంతా కూడా ఐడియా వచ్చింది కదా. ఆర్డర్ ప్లేస్ చేయండి. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో అండ్ కిడ్స్ డిజైన్స్తో మళ్ళీ మీట్ అవుదాం. Have a peaceful day. Thank you.